శ్రీదేవీ భాగవతము పంచమాధ్యాయములో సుకన్య వృత్తాంతము. బ్రహ్మ మానసపుత్రులలో ఒకడైన మరీచి మనుమడు వివస్వంతుడు. ఇతడే కర్మసాక్షి అయిన సూర్యభగవానుడు. ఈ సూర్యవంశమున జన్మించిన సూర్యుని కుమారుడు వైవస్వతుని వలన మనువంశము ఏర్పడింది. ఇతనికి ఇక్ష్వాకుడు, శర్యాతి తదితరులు 9 మంది కుమారులు. వీరందరి వల్ల మనువంశం శాఖోపశాఖలుగా విస్తరించి అభివృద్ధి చెందింది. ఇక్ష్వాకుని వల్ల సూర్యవంశ స్థాపన వృద్ధి జరిగింది. ఇక్ష్వాకుని తమ్ముడైన శర్యాతికి ఆనర్తుడు అనే కుమారుడు, సుకన్య అనే కుమార్తె కలిగారు. సుకన్య సౌందర్యరాశి. ఆమె అందచందాలు చూసిన పరిజనం ఈమెను ఏ చక్రవర్తో వరించి వివాహం చేసుకుంటాడు అని చెప్పుకునేవారు. శర్యాతి రాజ్యానికి సమీపంలో ఒక వనముంది. ప్రశాంతమైన వనప్రకృతి సౌందర్యముతో విలసిల్లే ఆ వనము యొక్క శోభకు ముచ్చటపడి చ్యవనుడు అనే ముని ఒక వృక్షము క్రింద ఆసీనుడై జగన్మాత అనుగ్రహం కోసం చిరకాలంగా తపోధ్యానములో నిమగ్నుడై ఉన్నాడు. చ్యవనుని తపోదీక్షలో ఏళ్లు గడిచిపోయి అతడు పండు వృద్ధుడయ్యాడు. అయినా దేవీ ధ్యానములో ఉన్న అతడు తన దేహమునకు ప్రాప్తించిన వార్ధక్యమును గుర్తించలేదు. అతని చుట్టూ మట్టి గుట్టలు గుట్టలుగా పేరుకుపోయి పెద్ద పుట్ట ఏర్పడింది. దానిని అతడు గమనించే స్థితిలో లేడు. అతడు తన హృదయమందిరంలో జగన్మాతను ప్రతిష్ఠించుకుని చాలా కాలంగా నిరంతర దేవీధ్యానమందు నిమగ్నుడైపోయాడు. ఒకనాడు శర్యాతి సకుటుంబ పరివార సమేతంగా ఆ వనంలో విహారానికి వచ్చాడు. అచ్చటి ప్రకృతి శోభను చూసి పులకిత హృదయులైన వారంతా ఆ వనసీమ అందచందాలను తిలకించడానికి తలోదారిన వెళ్లారు. సుకన్య తన పరిచారికలతో కలిసి ఒకవైపున సంచరిస్తుండగా ఆమెకు చ్యవనుడు తపస్సు చేసుకుంటున్న వృక్షమూలం, దాని ముందు నిలువెత్తునా పెరిగిన పుట్ట కనిపించాయి. ఆ పుట్టలో నుంచి ఓం ఓం అంటూ లీలగా ఓంకారనాదం వినిపించసాగింది. చెట్టు క్రింద పుట్ట, పుట్టలోంచి ఓంకారం వినిపించడం ఆమెకు వింతగా గోచరించింది.
సుకన్య ఆ పుట్ట దగ్గరగా వెళ్ళింది. ఆ ఓంకారం ఎలా వస్తుందో తెలుసుకోవాలన్న కుతూహలంతో పరిచారికలు వారిస్తున్నా వినకుండా పుట్టమీదకి ఎక్కి రంధ్రాల్లోకి తొంగిచూసింది. పుట్టలోపల తపస్సమాధిలో ఉన్న చ్యవనుడి నేత్రాలు దివ్యశక్తితో నక్షత్రాల్లా మినుక్కు మినుక్కుమని మెరుస్తున్నాయి. ఆ మెరుపులను మినుగురు పురుగులుగా భావించిన సుకన్య ప్రక్కనే మొలిచిన దర్భను పీకి పుట్టరంధ్రాల్లోంచి ఆ కళ్లను పొడిచింది. మరుక్షణం అమ్మా అన్న ముని ఆక్రందనతో పాటు దర్భకంటిన రక్తం చింది పుట్టరంధ్రాల్లోంచి బయటకు కారింది. సుకన్య భయంతో వణికిపోతూ పుట్టదిగి నిశ్చేష్టితయై నిల్చుండిపోయింది. ఆ ఉత్పాతానికి కారణం తెలియని పరిచారికలు పరిగెత్తుకుంటూ వెళ్ళి శర్యాతికి ఆ విషయం విన్నవించారు. శర్యాతి గబగబా ఆ ప్రాంతానికి చేరుకొని భటులతో జాగ్రత్తగా ఆ పుట్టను తవ్వించాడు. అప్పుడు రక్తధారలు గడ్డకట్టి అంధుడైన వయోవృద్ధుడైన చ్యవన మహర్షి వారికి కనిపించాడు. తపోసిద్ధిచేత అతని దేహం ప్రకాశవంతంగా మెరుస్తోంది. శర్యాతి చప్పున చేతులు జోడించి, మహర్షి, తమరు ఈ వాల్మీకమునందు తపస్సు చేస్తున్నారని తెలియక నా కుమార్తె తమకు తీరని అపచారం చేసింది. తమరు ఆగ్రహించి శపించకండి అని ప్రార్థించాడు. చ్యవనుడు బాధను ఓర్చుకుంటూ, పరులను శపించి నా తపశ్శక్తిని వ్యర్థం చేసుకునే అవివేకిని కాను రాజా. నాకు నీ కుమార్తెపై ఎట్టి కోపమూ లేదు. కాని ఆమె చర్యతో నేను అంధుడనయ్యాను. తపస్సును కొనసాగించలేని అసమర్థుడినయ్యాను. పక్వానికొచ్చిన పండు రాచిలక పాలైనట్లుంది నా పరిస్థితి. ఇప్పుడు నన్నెవరు చూస్తారు? ఈ అంధుడికి సేవలెవరు చేస్తారయ్యా అని బాధపడ్డాడు. అప్పుడు సుకన్య చప్పున తేరుకొని, నేనే మిమ్మల్ని సేవించుకుంటాను మహర్షి. ఈ దోషం నాది. దాని ఫలితం కూడా నేనే అనుభవించాలి. అదే ధర్మం. మీరు దయచేసి అంగీకరిస్తే నేను మీ అర్ధాంగినై నా జీవితాంతం వరకు మీకు సపర్యలు చేసుకుంటూ సతీధర్మాన్ని ఆచరిస్తాను అని నిబ్బరంగా పలికింది. కుమార్తె మాటలకి శర్యాతి నివ్వెరపోయాడు. కాని ఆమె మాట అనేసింది. అది ధర్మసమ్మతం కూడా. అందుకని శర్యాతి చేతులు జోడించి, అవును మహర్షి, నా కుమార్తె సుకన్య ధర్మనిర్ణయం చేసింది. తమరు వివాహానికి సమ్మతించండి అని అర్థించాడు. చ్యవనుడు కూడా గత్యంతరం లేక సరే అన్నాడు.
సుకన్య చ్యవనుల వివాహం జరిగిపోయింది. ఆ దంపతులను చూసిన వారందరూ, అయ్యో, కాకిముక్కున దొండపండులాగా బక్కచిక్కిన ఈ పండు వృద్ధునికి నవయవ్వని అయిన సుకన్య అర్ధాంగి కావడమేమిటి, విధివ్రాత కాకపోతే అనుకుంటూ కంటతడి పెట్టారు. సుకన్య మాత్రం చ్యవనుడు తనకు దేవీ ప్రసాదించిన భర్తగా భావించి ఆనందంతో అతని వెంట ఆశ్రమవాసానికి వెళ్ళిపోయింది. ఆశ్రమంలో సుకన్య చ్యవనులు ఏ లోటూ లేకుండానే జీవిస్తున్నారు. కాని అతడు జవసత్వాలుడిగిన వృద్ధుడు, పైగా అంధుడు. ఆ ముదుసలి యవ్వనవంతురాలైన భార్యని, అందున గారాబంగా పెరిగిన రాజకన్యని ఏ విధంగానూ సుఖపెట్టలేడు కదా. అందుకే అతను చాలాసార్లు, కుసుమకోమలి, అంధుడినయ్యాననే అజ్ఞానంతో నా స్వార్థం కోసం నీ నూరేళ్ల నిండు జీవితాన్ని నాశనం చేశాను. నా వల్ల నీకు సుఖమా సంతోషమా? ఒక యవ్వనవతి తన భర్త నుంచి ఆశించే దాంపత్య సుఖాన్నిగాని సంతానాన్నిగాని అందించలేని అసమర్థుడినయ్యాను కదా. నేను నీకు తీరని ద్రోహం చేశాను అని బాధపడుతుండేవాడు. సుకన్య ఆ మాటలకు ఏమాత్రం విచారించకపోగా భర్తనే ఓదారుస్తూ, అలా అనకండి స్వామీ, నేను హృదయపూర్వకంగా ఇష్టపడి మిమ్మల్ని వివాహమాడాను. భర్తను సేవించడమే సతీధర్మం కాని అతని నుంచి సిరి సంపదలనో శారీరక సుఖవాంఛలనో ఆశించడం సతీధర్మం కాదు. ఏ పూర్వజన్మ సుకృతం చేతనో మీ వంటి తపోధనులైన మహర్షిని పతిగా పొంది పాదసేవ చేసుకునే భాగ్యం నాకు లభించింది. మీరు అనుచిత ఆలోచనలతో బాధపడి నన్ను బాధపెట్టకండి అని అనునయించేది. ఆ విధంగా వారి దాంపత్యం సాగిపోతుంది. సుకన్య తానే పతికి సర్వస్వమై అతనికి ఏ కొరత కనిపించకుండా సేవించుకుంటుంది. ఒకనాడు సుకన్య స్నానమాచరించడానికి యథాప్రకారం ఆశ్రమ సమీపాన ఉన్న సరస్సుకు వెళ్ళింది. ఆ సరస్సు ప్రాంతమున ఒక వృక్షఛాయలో ఆసీనులై దీర్ఘాలోచనలో ఉన్న దేవవైద్యులు అశ్వనీ దేవతలు అను ఇరువురు సోదరులు ఆమెను చూశారు. ఆమె అతిలోక సౌందర్యం వారిని మంత్రముగ్ధులను చేసింది. కాని ఆమె వివాహిత అని ఆమె మెడలోని మాంగల్యం, కాళ్లమెట్టెలు సూచించాయి. అంతటా వారు సుకన్యను సమీపించి తమని పరిచయం చేసుకుని ఆమె వివరాలు తెలుసుకున్నారు. వారు కార్యార్థులై వెతుక్కుంటూ వచ్చిన చ్యవన మహర్షి అంధుడయ్యాడని, ఆమె అతని భార్య అని వారికి అర్థమైంది.
ఓ జవ్వని, నీ గాథ మా హృదయాలను క్షోభింపచేస్తుంటే నీ యవ్వనం మమ్మల్ని మరులుగొల్పుతోంది. నువ్వు సతీధర్మమును ఆచరిస్తున్న మహాపతివ్రతవని, నువ్వు ఆగ్రహిస్తే మమ్మల్ని శపించగలవని మాకు తెలుసు. కాని కోపించక మా మాట ఆలకించు. నీ భర్త వయోవృద్ధుడు, అంధుడు. నువ్వెంతగా సపర్యలు చేస్తున్నా అంధుడు అంధుడే. అతనికి అంధత్వ నివారణ చేస్తాము. మా దివ్య వైద్యశక్తితో అతనిని నవయవ్వనవంతుణ్ణి చేస్తాము. దేవవైద్యులమైన మాకు అసాధ్యమనేది లేదు. నీ వల్లనే నీ పతి జీవితం బాగుపడుతుంది. అతడు మరలా జవసత్వములతో శక్తివంతుడవుతాడు. ఒక సతిగా నీ పతికి నీవు చెయ్యగల మహోపకారం ఇంతకు మించి వేరొకటి ఉండదు. మేము నీకు ఈ సహాయం చేస్తాము. కాని అంటూ అర్ధోక్తిలో ఆగిపోయారు అశ్వినీ దేవతలు. సుకన్య పరమానంద భరితురాలై, నా పతికి సంపూర్ణ ఆరోగ్య జవసత్వములు యవ్వనము లభించడం కన్నా నాకు కావలసినది కోరుకోదగిన వరము మరేముంటుంది చెప్పండి. మహానుభావులారా, ప్రత్యుపకారంగా నేను మీకేం చెయ్యాలి? నా వల్ల మీరు ఆశించేదేమిటి అని ఆతృతగా అడిగింది. నీ యవ్వనం, నీ పొందు, నువ్వు మాలో ఒకరిని సుఖపెట్టడానికి అంగీకరిస్తే నీ భర్తని తక్షణమే పరిపూర్ణ యవ్వన పురుషుడిగా మార్చివేస్తాము అన్నారు అశ్వనీ దేవతలు. సుకన్య ఏమాత్రం ఆగ్రహించకుండా నిబ్బరంగా, మహాభాగ్యం! నా పాతివ్రత్య దానం వల్ల నా భర్త ఆరోగ్యవంతుడైతే నాకు అంతకన్నా కావలసిందేమీ లేదు. మా ఆశ్రమానికి రండి అని నిశ్చల స్వరంతో అంది. అశ్వనీ దేవతలు మందహాసం చేసి, మేము అక్కడికి రావలసిన పనిలేదు. నీవే వెళ్ళి నీ భర్తకు ఈ నిబంధన గురించి చెప్పు. అతడు అంగీకరిస్తే అతనిని ఇక్కడికి వెంటబెట్టుకురా అని చెప్పారు. సుకన్య తల ఊపి వడివడిగా తన ఆశ్రమానికి వెళ్ళింది. సుకన్య చెప్పినదంతా విన్న చ్యవనుడు ఆలోచనలో పడ్డాడు. ఇదేదో దేవీ మహాత్మ్యంలాగా అతనికి తోచింది. ఒకవేళ అలాంటిది కాకపోయినా తన వంటి అంధవృద్ధునితో సుకన్య అవస్థపడే బదులు మహాపురుషులైన అశ్వనీ దేవతలలో ఎవరో ఒకరిని ఆమెకి పతిగా చెయ్యడం ధర్మసమ్మతమని భావించి, నేను అంగీకరిస్తున్నాను, నన్ను వారి వద్దకు తీసుకొని వెళ్ళు అని చెప్పాడు.
ఒక సతికి ఒక్కడే భర్త అనేది మానవ లోకధర్మం. ఆ ధర్మాన్ని తప్పడానికి చ్యవన మహర్షి సిద్ధపడ్డాడు. అది లోకం దృష్టిలో అధర్మమే అయినా సందర్భానుసారం ధర్మమే అవుతుందని అతను తలపోశాడు. పతి వృద్ధుడైనా, అంధుడైనా, దరిద్రుడైనా సతికి అతడే దేవుడు. అదీ ధర్మమే. కాని దేవుడు వంటి తన భర్త సుఖం కోసం సుకన్య అధర్మానికి సిద్ధపడింది. ధర్మపరుల దృష్టిలో అది అధర్మమే అయినా భర్త కోసం తన తనువును, జీవిత సర్వస్వాన్ని త్యాగం చేయడానికి ఆమె సిద్ధపడింది. కాబట్టి సందర్భానుసారం అదీ ధర్మమే అని సుకన్య తలపోసింది. అలా భావించిన ఆ భార్యాభర్తలు సరస్సు వద్దకు చేరుకున్నారు. అశ్వనీ దేవతలు తమ నిబంధనను మరొకసారి వారికి గుర్తుచేసి వారిరువురి అంగీకారాన్ని పొందారు. అనంతరం వారు చ్యవనుని చేతులు పట్టుకొని, మహర్షి, మాతోపాటు మీరు కూడా ఈ సరస్సులో మునగండి అని చెబుతూ అతనితో పాటు తాము కూడా ఆ సరస్సులో మునిగిపోయారు. సుకన్య నీళ్లవైపు అట్లే చూడసాగింది. క్షణం తరువాత నీటిలో మునిగిన ముగ్గురూ ఒకేసారి పైకి లేచారు. ఆశ్చర్యం, అద్భుతం! సుకన్య తన కళ్లను తానే నమ్మలేకపోయింది. ఆ ముగ్గురూ ఒకే రూపంతో, దివ్య సౌందర్య తేజోవిలాసంతో, నవయవ్వనంతో విరాజిల్లుతున్నారు. ముగ్గురిది ఒకే రూపు, ఒకే దివ్య సౌందర్యం. వారిలో చ్యవనుడెవరు? సుకన్యా, నీ కోరిక నెరవేరింది. ఇక మాలో ఒకరిని నువ్వు సుఖపెట్టాలి. మా ముగ్గురిలో నువ్వు ఎవరిని వరించినా మాకు సమ్మతమే. నిర్ణయం నీదే అని వారు అన్నారు. సుకన్య సందిగ్ధంలో పడింది. ఆ ముగ్గురిలో ఒకరు తన పతి. అతనిని గుర్తించి వరించగలిగితే తన పాతివ్రత్యమునకు కూడా భంగము రాదు. తానిచ్చిన వాగ్దానము నెరవేర్చినట్లవుతుంది. కాని తన పతిని గుర్తించుటెట్లు? సుకన్య మనస్సులోనే జగన్మాతను నిలుపుకొని, అమ్మా జగదీశ్వరీ, అమ్మలగన్న అమ్మవి, చాలా పెద్దమ్మవి నువ్వు. నీ సంకల్పం లేనిదే ఈ సృష్టిలో చిన్న చీమైనా కదలదు. స్త్రీకి పాతివ్రత్యము, శీలములు నీ అనుగ్రహ ప్రసాదితాలు. తల్లీ, నాకిది శీలపరీక్ష. ఈ పరీక్షలో నేను కృతార్థురాలిని కాకున్నా నాకు మరణమే శరణ్యము. నాకు నా పతిని అనుగ్రహించినా సరే, లేదా నన్ను నీ పదసన్నిధికి చేర్చుకున్నా సరే, నిర్ణయమేదైనా ఆ భారము బాధ్యత నీదే అని ప్రార్థించింది.
ఆమె ప్రార్థనలకు సంతోషించిన దేవి, అమ్మా సుకన్య, నా భక్తురాలైన నీ సౌశీల్యమునకు మచ్చరానిస్తానా? చిట్టితల్లి, కళ్ళు తెరిచి చూడు. నీ భర్తని తప్ప మిగతా ఇద్దరిని నా మాయా లిప్తకాలము ఆవహించి వారిని తేజోశూన్యులను గావిస్తుంది. ఆ లిప్తలో నీ భర్తను వరించు అని సుకన్య స్మృతిపథంలో బోధించింది. సుకన్య చప్పున కళ్ళు తెరిచింది. అప్పుడు ఆ ముగ్గురిలో అటూ ఇటూ ఉన్న ఇద్దరూ తేజోశూన్యులై ముఖాలు వెలవెలబోగా మధ్యనున్నవాడు అపూర్వ తేజముతో ప్రకాశించాడు. సుకన్య చప్పున మధ్యనున్న పురుషుని చేయి అందుకొని ఇతడే నా పతి అని ప్రకటించింది. ఆ మరుక్షణమే అశ్వనీదేవతలు మాయతొలగి నిజరూపాలు దాల్చి, ధన్యురాలవు సుకన్య, నీ పాతివ్రత్య మహిమ అద్వితీయం అంటూ ప్రశంసించారు. అప్పుడు నవయవ్వన రూపుడైన చ్యవనుడు తన భార్యతో కలిసి వారికి నమస్కరించి, దేవతా వైద్య శిఖామణులారా, మీరు మాకు చేసిన ఉపకారమునకు సదా కృతజ్ఞులము. మీకు మా వలన జరగవలసిన ప్రత్యుపకారమును సెలవియ్యండి అని కోరాడు. అశ్వినీదేవతలు సంతసించి, చ్యవన మహర్షి, నీవు మహాతపస్సంపన్నుడవు. మా కార్యము నీవల్లనే నెరవేరగలదన్న ఆశతో వెతుక్కుంటూ వచ్చి నీకు ఈ ఉపకారము చేశాము. మేము దేవతలమే అయినా వైద్యులమైనందున యజ్ఞకుండముల నుండి ఆవిర్భవించు సోమపానము స్వీకరించు అర్హత మాకు లేదంటూ దేవేంద్రుడు నిరాకరించాడు. మాకు సోమపాన అర్హత నీవు కలిగించగలవన్న ఆశతో ఆ జగన్మాత కరుణతో వచ్చాము. ఇక ఆ భారము నీదే అని అర్థించారు. చ్యవనుడు వారికి అభయమిచ్చి శర్యాతి ద్వారా దేవీ ప్రీతికరమైన దేవీయజ్ఞమును తాను యజ్ఞపురుషునిగా ఉండి జరిపించాడు. సోమపాన సమయమున తన తపోశక్తి ద్వారా ఇంద్రుని భుజమును స్తంభింపచేసి అతనికి సోమపానము దక్కకుండా చేసి అనంతరం ఇంద్రుడు క్షమార్పణ కోరిన మీదట అతని భుజస్తంభనను ఉపసంహరింపచేసి అశ్వినీదేవతలకు శాశ్వతముగా సోమపాన అర్హత కలిగించాడు. ఇది కూడా సమయ సందర్భానుసార ధర్మమే.